హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి ఇవాళ మార్నింగ్ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ ఆద్య లేచింది. లేచేసరికి ఫోను ఫ్రంట్ కెమెరా పెడితే చూస్తూ అలా కాసేపు ఆడుతుందని చెప్పి సరదాగా అలా వీడియో తీశాను అనమాట. డైలీ అయితే నైన్ ఆ టైంకి అయితే లేస్తుంది, కానీ త్రీ డేస్ నుంచి మార్నింగే లేపేస్తున్నాను. నవరాత్రుల్లో డైలీ కనీసం గుడికి వెళ్దాం అన్నట్టు నేను ప్లాన్ చేశాను అనమాట. ఇంకా నాతో పాటు ఇంకా ఆద్య కూడా వస్తుంది అని మార్నింగ్ అయితే లే లేపేస్తున్నాను అనమాట. ఇంకా ఆద్యని రెడీ చేసి ఇంకా గుడికి అయితే తీసుకెళ్దామని చెప్పి లేపి కాసేపు ఆడిస్తున్నాను. అలాగే ఆద్య కూడా లేచి ఇవాళ సాటర్డే కాబట్టి ఇంకా తలస్నానం చేసి ఈ డ్రెస్ అయితే వేసాను అనమాట. ఇది వచ్చి ఫిఫ్త్ మంత్లో డ్రెస్సు, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. బట్ కొంచెం పొట్టు వచ్చింది డ్రెస్ అయితే. మేము తీసుకెళ్ళినట్టు ఉండదు గుడికి అయితే, తనే మమ్మల్ని తీసుకెళ్ళినట్టు ఉంటుంది. ముందు వెళ్ళి ఎక్కడో ఎక్కడికి వెళ్ళాలో కరెక్ట్గా తీసుకెళ్ళిపోద్ది అనమాట. డైలీ వెళ్ళే అలవాటు. ఇంకా ఈ రోజు అయితే గాయత్రీదేవి అవతారం కదా, ఇలా రెడీ చేశారనమాట. చాలా బాగా చేశారు. దేవి తల్లిని కూడా శివాలయం, మాకు దగ్గరలో ఉన్న శివాలయంలోనే నిలబెట్టారనమాట. చాలా బాగా చేస్తున్నారు ఈ ఇయర్ కూడా. అలాగే అక్కడ వచ్చి తాబేలు ఒకటి శివాలయంలో తీసుకొచ్చారు. ఇది పెంపుడు తాబేలు అనమాట. ఇంకా అక్కడికి వచ్చింది, అది ఎవరో తీసుకొచ్చి ఇంకా శివాలయంలో పెట్టారనమాట. ఇంకా పిల్లలు చాలా సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా మా ఆద్య అయితే డైలీ ఈ తాబేలుతోనే కాసేపు ఆడుకుంటుంది అనమాట. ఇంకా తాబేలు కూడా బెండకాయలు, టమాటాలు, అలాగే మందార పూలు, ఎర్ర మందార పూలు ఇవే తింటదంట. ఇంకా డైలీ పిల్లలు కూడా ఇలా బెండకాయలు తీసుకొచ్చి దానికి వేయడం ఇలా చేస్తున్నారనమాట. అది కూడా అసలు చాలా ఫాస్ట్గానే తింటుంది. నేనైతే ఇది తాబేలు ఇలా తినడం ఫస్ట్ టైం అనమాట చూడడం. అంటే చాలా మంది పెంచుకుంటారు పెంపుడు తాబేలు ఇది. నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట పెంపుడు తాబేలు. అలాగే ఈ తాబేలుతో పిల్లలు కూడా చాలా సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా కాసేపు గుళ్ళో అలా కాసేపు కూర్చుని ఇంకా గుళ్ళో అయితే ఇవాళ పులిహార ప్రసాదం పెట్టారనమాట. అది కొంచెం ఆద్యకి పెడుతున్నాను. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటి డ్రెస్సులు కూడా వేస్తూ ఉండాలి. అంటే డైలీ ఇంటి దగ్గరే ఉంటారు కదా అని చెప్పి నార్మల్ వాళ్ళకి కంఫర్ట్గా ఉండేలా వేస్తూ ఉంటాం కదా, వాళ్ళకు కూడా అదే అలవాటు అయిపోద్ది అనమాట. ఇంకా ఆద్యకి అలాగే అలవాటు అయిపోయి ఇలాంటి ఏదైనా గౌను ఇలా డ్రెస్సులు ఏమన్నా వేద్దామంటే అస్సలు ఒప్పుకోదనమాట. ఏదో కాసేపు అలా ఉంచుకుంటుంది, తర్వాత తీసేంత వరకు అస్సలు ఊరుకోదు, ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి మజ్జిగ పులుసు అయితే చేస్తున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమందికి తెలిసే ఉండి ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ముక్కల పులుసు ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అనమాట. అంటే మనం సాంబార్కి ఏవైతే ముక్కలు వేసుకుంటాం కదా కాయగూరలు, అవన్నీ కూడా కట్ చేసేసుకుని కొన్ని వాటర్లో పసుపు వేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవడమే. ఇంతకు ముందు లక్ష్మీ చారు అని చెప్పి చేసేవారు. ఆ లక్ష్మీ చారు అంటే కొంతమందికి తెలిసే ఉండి ఉంటుంది. అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సేమ్ అదే టేస్ట్ వస్తుంది దీనికి కూడా, బట్ అది కొంతమంది చేస్తారు, అందరూ కూడా చేయరు దాన్ని. దాన్ని కొంచెం ప్రిపరేషన్ ఎక్కువే అనుకుంటాను, నాకు కూడా కంప్లీట్గా తెలియదు. సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఈ లోపు ముక్కలు ఉడికించే లోపు కొంచెం ఒక స్పూన్ అయితే శనగపిండి తీసుకుని దాంట్లో కొంచెం పెరుగు వేసుకుని ఆ రెండు బాగా కలిపేసుకునేలాగా బీట్ చేసుకోవడమే. కొన్ని వాటర్ వేసుకుని అదే మనకి ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఈ ముక్కలు కూడా ఫిఫ్టీ పర్సెంటే ఉడికించుకోవాలి. మిగిలింది మనం ఈ పెరుగు వేసుకుంటాం కదా, దాంట్లో ఉడికితే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇలా మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని పెరుగు వేసుకుంటూ కలుపుతూ వేయాలన్నమాట. లేకపోతే మళ్ళీ ఇరిగిపోయినట్టు అయిపోద్ది. కానీ ఇరిగిపోదు, అలా ఫస్ట్ స్టార్టింగ్లో అలా అనిపిస్తుంది అనమాట. కానీ ఫస్ట్లో అయితే ఉప్పు అనేది అసలు యాడ్ చేయకూడదు అనమాట. ఉప్పు వేసారంటే ఖచ్చితంగా ఇరిగిపోద్ది. లాస్ట్లో మరిగించేసాక అప్పుడు వేసుకోవాలన్నమాట ఉప్పు. అలాగే ఇక్కడ వచ్చి బాగా మరుగుతున్న టైంలో ఈ కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర అయితే అస్సలు మిస్ చేయకూడదు. అలాగే కొన్ని పచ్చిమిరకాయలు కూడా ఎక్కువ వేసుకుంటే కొంచెం స్పైసీగా బాగుంటుంది అనమాట. ఇంకా తాలింపు పెట్టేసుకుంటే పులుసు అయితే మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా తాలింపుకి పక్కన వేసేస్తున్నారు అనమాట. భలే మరుగుతుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది మరిగేటప్పుడు. అలాగే ఇక్కడ మనకి తాలింపు అయితే వేసుకుంటారు, అదంతా వేసేసుకొని బాగా మరగబెట్టేసుకోవడమే. ఫైనల్గా అయితే ఇంకా పులుసు మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ మజ్జిగ పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ బాగా మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత నిమ్మకాయ నిమ్మరసం కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. దీనికి కాంబినేషన్గా అయితే వడియాలు కూడా బాగుంటుంది. అలాగే చికెన్ లాంటిది అయినా చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇప్పుడు నవరాత్రులు కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం చేసుకోమన్నమాట. అలాగే ఇక్కడ వచ్చి కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాము. కొత్తిమీర అయితే మంచి ఫ్లేవర్ స్మెల్ కూడా ఉందనమాట. అందుకే పచ్చడి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నీట్గా కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేశాము. అలాగే ఇక్కడ పచ్చిమిరకాయలు అయితే వేయించేస్తున్నారు. టమాటా కూడా ఉంది కదా అని చెప్పి వేస్తున్నాం, లేకపోతే ఉత్తి కొత్తిమీరతోనే బాగుంటుంది. బట్ టమాటాలు కొంచెం పాడయ్యేలా ఉన్నాయని చెప్పి ఇంకా టమాటాలు కూడా వేసేసి కొత్తిమీర టమాటా అయితే పచ్చడి చేస్తున్నాం అనమాట. ఇంక మొత్తం మొత్తం వేయించేసుకున్నాక కొంచెం చింతపండు కూడా వేసేసి సరిపడా ఉప్పు, జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ వేసేసి మిక్సీ పట్టేసాము. పచ్చడి అయితే అయిపోయింది అనమాట. కావాలనుకుంటే కొంచెం తాలింపు వేసుకోవచ్చు. మేమైతే తాలింపు వేసుకోలేదు, కానీ కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. వేడి అన్నంలో ఈ కొత్తిమీర పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.